హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు చేపల కూర టేస్ట్ ఉండే చామగడ్డ పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ మీద బాండీలు పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి కాస్త దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక కప్పు టమాటో గుజ్జు, ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని ఒక మూడు నిమిషాలు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక కప్పు చింతపండు పులుసు, ఒక కప్పు వాటర్ పోసి ఇవి బాగా మరగనివ్వాలి. ఇవి మరిగేలోపు మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న చామగడ్డల్ని పై తొక్కంతా తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే ముందే ఉడికించి పెట్టుకున్నానండి. ఇలా ఉడికించి పెట్టుకునే వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మరుగుతున్న పులుసులో వేసేసుకోవాలి. ఆల్రెడీ నేను వేసేసానండి, ఈ వీడియో మిస్ అయిపోయింది కాబట్టి చామగడ్డలు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మనం చేపల కూరలో వేసుకుంటున్న పొడి, ఆ పొడి ఒక స్పూను, తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, చేపల కూర టేస్ట్ ఉండే చామగడ్డ పులుసు రెడీ అయిపోయిందండి.